పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వాక్యం, ఒకటి నుంచి మూడు వాక్యాలు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకునుడి. శరీర విషయములో శ్రమపడిన వాడు శ్రమపడి శరీర విషయములో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు కాలము మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలికిక ఏమీయూ లేక ఉండును. మనము పోకిరి చేష్టలు, దురాలోచనలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతు విందులు, చేయతగిన విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొను అన్యజనుడి ఇష్టము నెరవేర్చుటకు గతించిన కాలమే చాలు. అంటే ఇక్కడ నీ నీకొస్తున్న బాధలు శ్రమలు ఎంత మేలు చేస్తాయంటే నీ ప్రాచీన స్వభావంపై జయాన్నిస్తాయి. అర్థమైందా? ప్రాచీన స్వభావం అంటే ఎంతమందికి తెలుసు? ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయును. ప్రాచీన అంటే నీ పాత స్వభావం మీద నీకు జయం వస్తుంది. పాత స్వభావం ఏమిటి? ఫీల్ అయ్యే స్వభావం నీలో ఉంది, దాని నుండి జయం పొందుతావు. పాత స్వభావం ఏమిటి? పోకీరి మాటలు మాట్లాడే స్వభావం నీలో ఉంది. అసలు ఎవరూ లేరంటే పోకీరి మాటలు భలే వస్తాయి నీ నోట్లో నుంచి, డబుల్ మీనింగ్ మాటలు భలే వస్తాయి. ఎవరు లేరంటే అసలు ఎరగనట్టే అమ్మా నాన్న ముందు భలే ఉంటారు. కానీ కొంతమంది వాళ్ళ వాళ్ళు కలిసినప్పుడు ఉంటుంది ఒక రకమైన ఆ జాతి కుక్క ఆ జాతి కుక్క కలవాలా. మీకు అర్థమైందా? ఆ జాతి కుక్క ఆ జాతి కుక్క కానీ కలిస్తే అన్నీ ఆ మాటలే వస్తాయి. ఇది పోకీరిది. చర్చిలో మామూలుగానే ఉన్నాడు కానీ ఆ జాతి కుక్క ఎదురైనప్పుడు పోకిరి మాటలు వస్తాయి. ఎంతసేపటికి ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు కలిసి మాట్లాడుకొనుచుండగా యెహోవా తొంగి చూస్తాడట, ఆ చెవియొగ్గి ఆలకిస్తాడట. వినండి, అంటే నువ్వు చర్చికి వచ్చే బిడ్డలు ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు, ముగ్గురు మాట్లాడుకుంటున్నప్పుడు ఈ మాటలు ఎవరింటున్నారు చెవియొగ్గి? నేనా? దేవుడు వింటున్నాడు. కానీ వింటున్నాడనే సంగతి భయభక్తులు లేనటువంటి వాడికి అర్థం కాదు. దేవుడు విని నువ్వు మంచి మాటలు మాట్లాడితే నిన్ను బట్టి దేవుడు హర్షిస్తాడు, లేదంటే ముఖం మీద ఉమ్మేస్తాడు. గమనించాలి. అందుకనే మనం పోకీరి మాటలు మాట్లాడడానికి మన ప్రాచీన స్వభావం మీద కానీ మనకు జయం వస్తే అప్పుడు సూపర్గా తయారవుతాం. కానీ అది రావాలంటే మనకేం రావాలి?
బాగా తిని, అది అందుకని కొన్ని తప్పులు చేసినటువంటి వారిని పెద్దలు ఒక మాట అంటారు, ఏయ్ కొవ్వు పట్టిన మాటలు మాట్లాడమాకా అని తిడతారు. చూసారా, గమనించారా? బాగా పల్లెటూరులో తిట్టుకుంటారు మాటలు. అంటే దాని అర్థం ఏమిటంటే బాగా లావై కొవ్వు పట్టినటువంటి వాడు మాట్లాడతాడని కాదు దాని అర్థం. అహంకారమైన మనస్సు నింపబడినటువంటి వాడికి అలాంటి బుద్ధిహీనమైన ప్రవర్తన వస్తుంది. కానీ శ్రమల చేత, కష్టాల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత నలిగిపోతున్నప్పుడు భారభరితమైన బ్రతుకు బ్రతుకుతున్నటువంటి వాడు తన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టేస్తాడు, పాత బుద్ధిని విడిచిపెట్టేస్తాడు. నేను అంటాను, మనం మనమందరం కూడా ఏదో విషయంలో తప్పిపోయాం. మాటలోనూ, ప్రవర్తనలోనూ, ఆలోచనలోనూ, తలంపుల్లోనూ, క్రియల్లోనూ తప్పిపోయాం. కానీ దేవుని వాక్యం మనల్ని వాక్య ప్రభు దగ్గరికి నడిపించిన తర్వాత మనము ఏం చేస్తున్నామంటే దినదినము మన ప్రాచీన స్వభావాన్ని చంపేస్తూ నవీన స్వభావాన్ని ధరించుకుంటున్నాం, ధరించుకున్నాం. హల్లెలూయా. అందుకని ఈ పోకీరి చేష్టలు ఏమేమంటాడు? పోకిరి చేష్టలు దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతు విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకున్నట్టు అన్ని జనులు ఇష్టము నెరవేర్చుటకు గతించిన కాలమే చాలు. అంటే దాని అర్థం ఏమిటంటే నీ యొక్క పాత స్వభావం మీద నీకు జయం వస్తుంది, జయాన్ని వస్తుంది. ఇప్పుడు నేను ఎలా చెప్పాలమ్మా, మీకు అర్థమవుతుంది అనుకుంటాను, మీరు కదలకుండా వింటున్నారు. హల్లెలూయా. రెండు చేతులు చెప్పు. కష్టాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకుల్లో ఉన్నటువంటి వాడు పిచ్చి పిచ్చి చేసేయాలి వేయలేడు. భారం గుండెల్లో ఉన్నప్పుడు, భారం గుండెల్లో ఉన్న పౌలు ఏమంటాడంటే, నాకు సేవా భారం కానీ, లోక సంబంధమైనటువంటి మనుషుల ద్వారా, కపట పిరిగిలు, కపట సహోదరుల ద్వారా ఎటు చూసినా ఇబ్రుకులు, ఇబ్బందులు, దెబ్బలు, నానా విధాలైనటువంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు, వీటన్నిటి మధ్యలో ఒక మనిషి నలకొట్టబడుతున్నప్పుడు అసలు ముందు సుఖాన్ని మర్చిపోతాడు. మీకు అర్థమవుతుందా? ఇలా ఉండాలనే సంగతి కూడా మర్చిపోతాడు. అందుకని దేవుడు కొన్నిసార్లు మనకు అది అనుమతిస్తాడు. మరి ముఖ్యంగా సేవకుడికి అది అవసరం, సేవకురాళ్ళకి అది అవసరం. స్తోత్రం చెప్పాలి. సేవకుడికి సేవకురాలకు కానీ ఆ నలకొట్టబడిన జీవితం కానీ లేకపోతే వ్యభిచారులుగా మారిపోయే ప్రమాదం ఉంది. అర్థమవుతుందండి? ఎటుపోయినా శ్రమలు, ఎటుపోయినా నిందలు, ఎటుపోయినా ఆర్థికపరమైన ఇబ్బందులు, కష్టాలు, బాధలు, ఏదో ఒక రకంగా నలకొట్టబడాల మనుషుడు. సుఖభోగాలు అనుభవించకూడదు. సుఖభోగాలు అనుభవిస్తే చాలా ప్రమాదం, చాలా ప్రమాదం. క్రైస్తవుడికి కూడా అదే, విశ్వాసులైన మీకు కూడా. అందుకని ఏ విధము చేతనైనా సరే, ఏ శ్రమ లేదా, ఏ శ్రమ లేదా, పౌలు ఒక మాట అంటాడు, నేను నా శరీరాన్ని తరచుగా ఉపవాసములతోనూ జాగారములతోనూ ప్రార్థనలతోనూ నేను నా శరీరమును నలగొట్టుకుంటున్నాను అంటాడు. అంటే ఉపవాస ప్రార్థన ద్వారా నీ శరీరాన్ని జయిస్తావు. జాగారం, సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన ఉందిగా, సంపూర్ణ రాత్రి ద్వారా నీ శరీరాన్ని జయిస్తావు. ప్రాచీన స్వభావాన్ని జయిస్తావు, ప్రాచీన స్వభావాన్ని జయిస్తావు. నీ సొంత బుద్ధిని జయించినప్పుడు దేవుని ఎదుట మహిమలో ప్రవేశిస్తావు. స్తోత్రం చెప్పాలి. అది అసలు ఆ మనసును మీరు జయించాలంటాడు. మీరు ఒక మాట, ఇంకొక మాట కూడా చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం పదకొండో వాక్యం చూడు. ఏమై ఉన్నాడు? నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె వలె యోచించి తిని. ఇప్పుడు మాట్లాడి తిని కాదు, మాట్లాడి తిని, పిల్లవానిలాగా మాట్లాడి తిని, పిల్లవానిలాగా తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. చప్పట్లు కొట్టగలరా? పాత స్వభావం ఏంటి జ్యోతి? పిల్లవాని వలె మాట్లాడతాడు, తొందరపడి. పిల్లలు తొందరపడి మాట్లాడతారు కదా, పిల్లలు తొందరపడి కదా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతారు, వ్యర్థమైన మాటలు మాట్లాడతారు. పిల్లవాని వలె తలంచాను, పిల్లవాని వలె యోచించాను. పిల్లలు ఏం చేస్తారు గమనించాలి. పిల్లలు ఎలా మాట్లాడతారు? చిన్న మాట వస్తే చిన్న మాటతో ఓర్చుకోరు. ఏంది ఇందాక నువ్వు నా గోళీ తీసుకున్నావంట, తంతాను అంటాడు. చూసారా, స్పీడ్ అయిపోతున్నాడు. మన వాళ్ళు కూడా అంతే. ఏమ్మాయి కనకరం చాలా స్పీడ్గా తగతాడుకుంటారంటగా కొంతమంది. మీరు కాదులే, కొంతమంది సంగతి చెబుతారు. హల్లెలూయా. ఏ వెంకటేష్ స్పీడ్గా చిన్నదానికి పెద్దానికి చిన్న పిల్లల్లాగా, ఏయ్ ముఖం పగిలిద్దే, ఎవడ్రాయుడు పెద్దోడేనా? అవ్వ, మనం ఏ స్థాయికి వచ్చాం, ఎంత ఎంత మంచి దేవుడి దగ్గర ఉన్నాం, ఎంత మంచి వాక్యం వింటున్నాం, ఎలా ఎక్కడికి వెళ్ళవలసిన ముఖం పక్కలు కొడతావా, ఈయన అంత పెద్ద మాట మాట్లాడావు. ఒకడు అంటాడు తంతే కింద పడతావు. అరే లోకస్తుడైనా మాట్లాడతాడు అలాగూ. మీకు అర్థమవుతుందా?
పుంజులు మొగుస్తే చూశారు, అడేడి కరెంటు ఒకడు ఉండాల, రమేష్. ఆడు ఎంత స్పీడ్గా మొగుస్తాడంటే ముగుస్తాడంటే చూడండి, నేను యేసుప్రభు నమ్ముకున్న తర్వాత ఎవడి మీదకైనా ఏయ్ ఏయ్ చూ చెప్పమను, నా భార్యని చెప్పమను, ఎవడి మీదకైనా నన్ను కోపపెట్టిన వాళ్ళు ఉన్నారు, నన్ను బాధ పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, తిట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. చూడండి, మీరు గమనించండి, పిచ్చి చిన్న పిల్లవాడివా మనం? పెద్దవాడు చాలా తెలివిగా ఆలోచిస్తాడు. స్తోత్రం. కోపం తగ్గించుకుంటాడు. ఏంద కోపం? పిల్లవాని వల్లే మాట్లాడతారా? వెంటనే బాధ కలిగి తలుగుతావా? అయ్యో అయ్యో ఏందా మాటలేంటి? చిన్నపిల్లవా నువ్వేమన్నా? చిన్నపిల్లోడివా? యోచించడం, తలంచడం. అలా తలొస్తారా? అంటే ఒకళ్ళు ఎవరైనా మల్లెపూలు పెట్టుకుంటే వాళ్ళు పాపిష్టోళ్ళ నీ దృష్టిలో? అలా తలంచవచ్చా? ఒక అమ్మాయి ఎవరైనా లిప్స్, ఒక అమ్మాయి పాపం ఎవరో ఈ పెదాలకు రంగేసుకొని వచ్చేది, మంచి పిల్ల. ఆమెను గురించి కథలు కథలు వీళ్ళందరూ చెత్త కబుర్లు. వీళ్ళ దెబ్బ తట్టుకోలేక ఆగిపోయినట్టుంది ఆ అమ్మాయి. కాస్త లోపలకు రాని చిన్నపిల్ల కదా పిల్ల, నువ్వు పెద్దదానివైంది ఏం చేసావు? మీకు అర్థమవుతుందమ్మా. పరిశుద్ధాత్మ దేవుడు ఏదో ఒక రోజు నాతో మాట్లాడినప్పుడు ఆ మారిద్ది, అంతే కదా రాణి? హల్లెలూయా. ఎవరైనా ఎవరైనా చిన్న తప్పు చేస్తే చిన్నపిల్లలాగా మాట్లాడతారు, తలంచుతారు, ఆలోచిస్తారు, ఊహించుకుంటారు, ఫీల్ అవుతారు, వెంటనే ఫీల్ అవుతారు. ఏనండి జాగ్రత్తగా. కొన్నిసార్లు ఒక పరిచారకుడు సైతం పరీక్ష పెట్టమని బైబిల్ చెబుతుంది. మొదట వాడు పరీక్షింపబడాల, ఆ తర్వాత అతడు ఆ పరీక్షలో నెగ్గితే పరిచారకుడు అవ్వాల. ఈ పని చేయి అంటే వాడు చేయాలి, అప్పుడు యోగ్యుడని ఎంచండి. అందులో వాడు ఎవడో బయటపడింది, అతని క్యారెక్టర్ ఏమిటో బయటకు వచ్చింది. కాదు అనే పదం అతను జీర్ణించుకోవాలా, నీకెవ్వను అనే పదాన్ని జీర్ణించుకోవాలా. అప్పుడు వెంటనే అర్థమైపోయింది. నేను ఒక మాట చెబుతాను. నేను ఒక దగ్గరికి ఒక ఐదు రోజులు ఏదో ఈ పాస్టర్లకు సదస్సు జరుగుతుంటే వెళ్ళాను. ఒక మంచి సంస్థ, మంచి వాక్యం చెబుతారు. ఒక సంస్థ వాళ్ళు వారు అక్కడ వాక్యం నేర్చుకుందామని వెళ్ళాను చాలా కాలం క్రితం, ఒక పదిహేను ఏళ్ల క్రితం. అక్కడ ఒకడు ఇక్కడ ఇక్కడ ఈ గుంటూరులో ఒక అంటే ఆర్గనైజింగ్ కమిటీలో ఉండి మంచిగా పనిచేశాడు, అందరినీ సమకూర్చాడు, ఒక హాల్లో, మంచి హాల్లో మీటింగ్ పెట్టించాడు. అతని మీద ఆ సంస్థ నాయకుడికి మంచి నమ్మకం ఉంది. ఐదో రోజు, నా ఐదు రోజులు కదా, నాలుగు రోజులు అయిపోయినాయి, ఐదో రోజు వచ్చింది. ఐదో రోజు లాస్ట్ రోజు తన ఈ యొక్క గుంటూరులో లేదా ఈ రాష్ట్రంలో అతను డైరెక్టర్గా వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఈ లోపల ఆ డైరెక్టర్ గారు లాస్ట్ రోజు ఏం చెప్పాడంటే, ఆడి పేరు నేను చెప్పను, ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు పాస్టర్ అతను. ఇదిగో ఈ అబ్బాయి, ఈ పాస్టర్ గారు, ఈ ఈ సహోదరుడు ఇక్కడికి మేము వచ్చిన దగ్గర నుంచి ఎంతో సహకరించాడు. ఈ మీటింగ్ ఇంత సక్సెస్ అవడానికి కారకుడు అతడే. చాలా శ్రమ పడ్డాడు, చాలా కష్టం అనుభవించాడు. ఈ సభలో ఈ యొక్క ఈ సదస్సు చక్కగా జరిగింది. కానీ మేము ఆ రెండో రోజు మాట్లాడుకున్నాం, ఇతన్ని ఒక డైరెక్టర్గా ఎన్నుకున్న, అంటే ఈ గుంటూరు జిల్లాకో మరి రాష్ట్రానికో తెలియదు, ఇతన్ని ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాం. కానీ ఇప్పుడు మేము ఆ మనస్సును మార్చుకున్నాం అన్నాడు. వాడు ఎదురుగానే ఉన్నాడు, ఆశ్చర్యపోయి చూస్తున్నాడు అతను. ఎందుకంటే అతనికి తెలియదు ఇతను డైరెక్టర్గా చేస్తారనే సంగతి తెలీదు, మళ్ళీ ఎందుకు మనసు మార్చుకున్నాడో కూడా తెలీదు. అంతే చూస్తున్న నోరు తెరిచి. మేము ఎందుకు మనసు మార్చుకున్నామంటే, వాక్యం దైవజనుడు చెప్తుండగా, వాళ్ళు పెద్ద ఆయన ఒక ఆయన వాక్యం చెబుతున్నాడు, చెప్తుండగా అతడు ఇప్పుడు ఈ ఐదు రోజుల్లో రెండు సార్లు ఫోన్ వస్తే బయటికి వెళ్ళాడు ఫోన్ తీసుకొని. అంటే అతడు ఫోన్కే ప్రాధాన్యత ఇచ్చాడు కానీ దేవుని వాక్యమునకు అతడు ప్రాధాన్యత ఇవ్వనందున ఇతడు అర్హుడు కాదని మేము ఎంచామన్నాడు. నేను ఎంత ఆశ్చర్యపోయానో, ఒక మనుషుడే అతను హృదయంలో అంత గొప్ప ఆలోచన ఉన్న సంగతి వీడికి తెలిస్తే ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళేవాడా? వెళ్తాడా? ఆ రెండు రోజులు నటించనైనా నటించేవాడు. వీడు స్వభావం ఏమిటంటే దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చే స్వభావం వీడిది కాదు, నాయకత్వానికి లోబడే స్వభావం వీడిది కానే కాదు. వీడు ఎవడో బయటకు వచ్చాడు, అతను పోగొట్టుకున్నాడు. అలాగే మనం చిన్నపిల్ల చేష్టలు కొన్నిసార్లు మన స్థాయిని తగ్గిస్తాయి. చిన్నపిల్ల చేష్టలు మన క్యారెక్టర్లు బయట పెడతాయి. చిన్నపిల్ల చేష్టలు మనం ఎవరమో తెలిసిపోయింది.
నీ ప్రాచీన స్వభావాన్ని జయించాలా, నీ నీ కుళ్ళు బుద్ధిని జయించాలి, నీ అసూయ బుద్ధిని జయించాలి, నీ గర్వాన్ని జయించాలి, నీ పాపిష్టి ఆలోచనలు మనుషుని ఊరికినే తప్పుపట్టే లేదంటే అనుమానించే ఆ స్వభావాలని విడిచిపెట్టాలి. ఎప్పుడు జయిస్తావు దాన్ని? పోకిరి చేష్టలు ఇంకా ఏంటి ఏమైనా ఉన్నాయా? గతించిన కాలమే చాలు. ఇప్పుడు క్రీస్తు యొక్క స్వభావం మనలోనికి రావాలి. ఆయనలాగా తలొంచినప్పుడు నీ ప్రాచీన స్వభావం మీద జయం వస్తుంది. కానీ ఎప్పుడు వస్తుంది? నువ్వు నలగొట్టబడాలా, దెబ్బలు తినాలా, నువ్వు శ్రమల పాలవ్వాలా, నువ్వు కష్టం అనుభవించాలి. అప్పుడు పాత స్వభావాన్ని చంపేస్తూ వస్తావు. లేదంటే మేమందరం ఊరికినే ఎట్లా అయిపోయామేంటి? స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఊరికినే అవ్వలేదు. ఉతికి ఆరేసి పిండి ఆరేసి ఇస్త్రీ చేస్తే ఇలా అయ్యారు చాలామంది సేవకులు. నువ్వు ఇంకా ఉతకబడనే ఉతకబడలేదు, పెద్ద పైకెక్కాలనుకుంటాడు ఒక్కొక్కడు, ఉతకబడకుండానే ఎలా కుదిరిద్ది? కుదరనే కుదరదు. ఒకవేళ నువ్వు అలా ఉండాలంటే ఖచ్చితంగా నువ్వు ఉతకబడతావు. నీ ప్రా ప్రాచీన స్వభావం పైన జయాన్నిస్తాయి, జయాన్నిస్తాయి. అదే నీ జయానికి కారణం.